నందిగామ మున్సిపల్ ఛైర్పర్సన్గా మండవ కృష్ణకుమారి ఎన్నికయ్యారు. ఉత్కంఠ రేపిన ఎన్నిక మధ్య మార్గంగా అధిష్టానం సూచించిన అభ్యర్థి పేరుతో ప్రశాంతంగా ముగిసింది. నిన్న జరగాల్సిన ఎన్నిక అభ్యర్థి ఎంపిక విషయమై వాయిదా పడింది. తాను సూచించిన అభ్యర్థి కాకుండా మరో పేరును పార్టీ సూచించడంతో స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ తంగిరాల సౌమ్య వ్యతిరేకించారు. సీల్డ్ కవర్లో పార్టీ సూచించిన అభ్యర్థిని ఎన్నుకునేందుకు ససేమిరా అన్నారు. తాను సూచించిన అభ్యర్థినే చైర్పర్సన్ అభ్యర్థిగా ప్రకటించాలని పట్టుబట్టారు. రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఫోన్ చేసినా ఎమ్మెల్యే వినుకోలేదు. ఈ క్రమంలో నిన్నటి ఎన్నిక కోరం లేక వాయిదా పడింది. మరోవైపు పార్టీ అధిష్టానం మధ్య మార్గంగా ఎమ్మెల్యే, ఎంపీ సిఫారసు చేసిన అభ్యర్థులు కాకుండా పదో వార్డు సభ్యురాలు మండవ కృష్ణకుమారి పేరు ఖరారు చేసింది. మూడో పేరును తెరపైకి తెచ్చిన అధిష్టానం ఏకాభిప్రాయం కుదిర్చింది. ఈ క్రమంలో కౌన్సిలర్లతో సమావేశ మందిరానికి హాజరైన ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య అధిష్టానం నిర్ణయానికి కట్టుబడ్డారు. నందిగామ పురపాలిక చైర్పర్సన్గా మండవ కృష్ణకుమారిని లాంఛనంగా ఎన్నుకున్నారు.
ముందుగా తెలుగుదేశం పార్టీ తరఫున బీఫామ్ అందజేసిన మండవ కృష్ణకుమారి గారికి ఎవరైతే కౌన్సిలర్ ఎక్స్ మద్దతు ఇవ్వదలుచుకున్నారో వారిని చేతులు ఎత్తవలసిందిగా కోరుతున్నాను. అలాగే దయచేసి వీడియోగ్రఫీ అయినంత వరకు కూడా చేతులు ఎత్తి ఉంచండి ప్లీజ్. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున బీఫామ్ అందజేసిన ఓర్సు లక్ష్మి గారికి మద్దతు ఇచ్చే వారిని చేతులు ఎత్తవలసిందిగా కోరుతున్నాను. మొత్తం పద్దెనిమిది మంది కౌన్సిలర్లు మరియు ఒక ఎక్స్ అఫీషియల్ మెంబర్ పంతొమ్మిది మందికి గాను పదిహేను మంది శ్రీమతి మండవ కృష్ణకుమారి గారికి, తెదేపా వారు బలపరిచిన శ్రీమతి మండవ కృష్ణకుమారి గారికి అనుకూలంగా మద్దతుగా తమ చేతులు ఎత్తి ఉన్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున బీఫామ్ పొందిన శ్రీమతి ఓర్సు లక్ష్మి గారికి మద్దతుగా ముగ్గురు కౌన్సిలర్లు తమ ఆమోదాన్ని తెలిపి ఉన్నారు. ఒకరు తటస్థంగా ఉన్నారు. కావున ఎన్నికల నియమ నిబంధనల మేరకు అత్యధిక మంది కౌన్సిలర్ల ఆమోదం పొందిన శ్రీమతి మండవ కృష్ణకుమారి గారు ఈ ఎన్నికలో విజయం సాధించినట్లుగా ప్రకటించడమైంది. మరి.